Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. చాలా రోజుల తర్వాత పూజ అయితే చేస్తున్నాను ఇంట్లో. ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు అనేది నా వీడియోస్ చూసే వారికే తెలుస్తుంది అనమాట. ఇన్ని రోజులు వీడియో ఎందుకు చేయలేదంటే సూదకం వచ్చింది. మేము అమ్మవారి అంటే మా ఇంటి దేవతవి నెల కొలుపులకి మేము స్టార్ట్ అయ్యి వెళ్తున్నప్పుడు మాకు సగం దూరం వెళ్ళాక తెలిసిందనమాట, రాకూడదు ఇంకా అంటే వేరే ఇట్లా ఒక మనిషి అయితే చనిపోయారు ఇంటి గల్ల పేరు వల్ల వల్ల అని చెప్పి అయితే తెలిసిందనమాట. అంటే మా గాలం ఇంటి పేరు గల వాళ్ళైతే చనిపోయారు అని సగం దూరం వెళ్ళాకైతే తెలిసింది. ఇంకా వెంటనే రిటర్న్ అయితే అవ్వకుండా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట ఆ రోజు. ఇంకా ఆ రోజు నెల పొంగళ్ళకనైతే బయలుదేరాం కదా, నిన్నటితో అయితే అంటే సూదకం అయితే అయిపోయింది. ఇంకా అమ్మవారి పొంగళ్ళకని వెళ్తూ వెళ్తూ ఇక్కడ నుంచి బియ్యము అవన్నీ తీసుకుని వెళ్తాం కదా, ఆ బియ్యం అలాగే ఉండిపోయినాయి. ఇంకా ఈ రోజు ఫ్రైడే కదా, ఇంకా ఎలాగైనా ఇంట్లో పెట్టుకుందాము అని చెప్పి సూదకం అయిపోయింది. ఇంకా ఎలాగో రేపు వినాయక చవితి కూడా ఉంది కదా, ఇంకా ఈ రోజు అమ్మవారిని వెనకేయడం ఎందుకు అని చెప్పి ఇంక ఈ రోజు అయితే అమ్మవారికి నేను ఇంట్లో పొంగల్ అయితే పెట్టుకుంటాను. ఇదంతా కూడా నిన్నే క్లీన్ చేశాను, ఆ పేపర్ ఇవన్నీ మార్చేశాను. మళ్ళీ ఈ రోజు ఫ్రైడే కదా అందుకని చెప్పి. అలాగే అమ్మవారి అంటే ఈ పూజ సామాగ్రి ఇవన్నీ కూడా నిన్నే కడిగేసేసాను అనమాట. చూపి ఇవ్వండి, ఇవన్నీ నిన్న నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఈ రోజు ఫ్రైడే కదా, మళ్ళీ శుక్రవారం చేయరు కదా అందుకని చెప్పి నిన్నే చేసి పెట్టేశాను అనమాట. అలాగే ఆ ఫోటోలు మొత్తం కూడా నీట్గా నిన్నే క్లీన్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసుకోవాలి. నెల అమ్మవారికి పొంగల్ కూడా పెట్టాలి. పొయ్యి అయితే నీట్గా కడిగేసాను, పొయ్యి పూజించుకోవాలి. చాలా బాగుందండి. వీడియో కంటిన్యూ చేసి అవన్నీ మీకు చూపిస్తుంటాను, చూస్తూ ఉండండి. ఇంకా ఫస్ట్ పొంగల్ అయితే పొయ్యి మీద పెట్టేసేస్తాను. ఫస్ట్ పొంగల్ పొయ్యి మీద పెట్టేస్తే పనంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అంటే అలంకరణ ఇంకా అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పొంగల్ పొయ్యి మీద పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇట్లా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేస్తానండి, మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతూ ఉంటారు కదా. అలాగే ప్లేట్ కూడా పెట్టుకోవాలి.
ఇంక ఇక్కడైతే పొంగల్ పెట్టడం స్టార్ట్ చేసేసాను. బొట్లన్నీ నీట్గా పెట్టేసుకున్న తర్వాత పాలు అలాగే ఎసురుకు తగ్గ నీళ్లు పోసుకొని పొయ్యి కూడా పూజించుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా పక్కన పొయ్యి మీద అయితే రైస్ పెట్టాను అనమాట పిల్లలకి. ఇంకా అలాగే మింటుకు కూడా పాలు, ఇంకా మింటూ పొద్దున్నుంచి టిఫిన్ కూడా ఏం చేయలేదన్నమాట. ఇంకా పాలు తనకైతే పాలు పెట్టాను. ఇంకా లక్కీకి బాక్స్ వండాలి కాబట్టి ఇంకా ఆ పొయ్యి మీద అయితే వంట అయితే చేసుకున్నాను అనమాట. ఒక పొయ్యి మీద అలా చేసుకున్నాను, ఒక పొయ్యి మీద ఏమో పొంగల్ అయితే పెట్టాను. ఇంక ఇక్కడ సపరేట్గా నాగారపమ్మ తల్లికి విడిగా పెట్టాలి కాబట్టి ఇంక ఇక్కడ చిన్నగా ఒక ప్లేస్ అయితే అరేంజ్ చేసుకొని ఇంక అక్కడ క్లీన్ చేస్తున్నాను అనమాట. క్లీన్ చేసి నీట్గా పటాలు మొత్తం కూడా ముందు రోజే క్లీన్ చేశానని చెప్పాను కదా, వాటికి బొట్లు అయితే ఈరోజు పెట్టుకుంటున్నాను. ఈరోజు ఇంకా నీట్గా బొట్లు మొత్తం పెట్టేసి పూలతోటైతే అలంకరించుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ మొత్తం కూడా నీట్గా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. సూదకం వచ్చిన తర్వాత పనులు అయితే చాలా టఫ్గా ఉంటాయి, అంటే అన్నీ క్లీన్ చేసుకోవాలి. దానికి తోడు ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి దుప్పట్లు అయితే ఆరవు. అది కూడా కాక వాషింగ్ మిషన్లోనే వేసానులేండి. వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఆర వెదర్ అయితే మనకి అనుకూలంగా లేదు కాబట్టి ఇంకా అలాగైతే ఉందన్నమాట.
ఇంక ఇక్కడైతే మళ్ళీ మరచెంబు, మనం దేవుడి గదిలో వాడతాం కదా మరచెంబు, ఇంకా దానికి కూడా నీట్గా బొట్లు పెట్టేసేసి అలంకరించేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆ నాగారమ్మ తల్లిని కూర్చోబెట్టుకునే ప్లేస్లో ఇలా నీట్గా ముగ్గు వేసుకొని అలా బొట్లు పెట్టేసి ఇలా అయితే అలా డెకరేట్ చేసుకున్నాను. అంటే సింపుల్గానే చేసుకున్నానులేండి. ఇంకా ఆ చెంబులో చెంబుకు కూడా మంచిగా నీట్గా బొట్లు పెట్టేసి పసుపు పూసి బొట్లు పెట్టేసి ఇంకా కింద మొత్తం ముగ్గేసి ఆ చెంబులో వాటర్ పెట్టి ఆ వాటర్లో వేప కొమ్మలు పెట్టి ఇట్లా అయితే అలంకరించుకున్నాను నాకు చేతైనంతలో. ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా నీట్గా కూడా చేసేసుకున్న తర్వాత దీపం అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ మనం ఇలా స్పెషల్గా ఇంటి దేవతకి అలా పెట్టుకునేటప్పుడు ఫస్ట్ వాళ్ళకి అంటే మనం ఎవరైతే పెట్ ఎవరికైతే స్పెషల్గా పెట్టాలనుకుంటున్నామో ఆ దేవతకే ఫస్ట్ దీపం అనేది ముట్టించాలి అంట. అది మా అత్తయ్య చెప్పింది నాకు. ఇంకా ఫైనల్గా దీపం కూడా పెట్టేసిన తర్వాత ఇంకా ఫ్రూట్స్ అలాగే ప్రసాదం అయితే పొంగల్ పెడుతున్నా కదా, పొంగల్ అయితే ఇంకా అవ్వలేదన్నమాట. ఇంకా ఇలాగా ప్రసాదము ఏం పెట్టకుండా అప్పుడు ఫ్రూట్స్ అలాగే యాపిల్ ఒకటి ఉంటే అలా పెట్టేశాను. ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి మొక్కుతూ ఉన్నాను. యాక్చువల్గా మామూలుగా ఏంటంటే పాలు పొంగంగానే కొట్టేసేయాలి. పాలు పొంగి ఎసురు వేసినాక కొట్టాను నేను కూడా, ఇంకా అప్పుడు కుదరలేదనమాట. ఇంకా అలాగైతే కొట్టేసి మళ్ళీ అటొక చిప్ప ఇటొక చొప్ప అటొక చిప్ప ఇటొక చిప్ప ఇలా నీట్గా పెట్టేసి మొక్కేసుకుంటున్నాను అనమాట. ఇంకా సేమ్ అలాగే పైన ఇగో ఈ దేవుళ్ళని కూడా ఇలాగే, ఇది ప్రతిరోజు చేసుకునే దేవుడి మందిరం అనమాట. మనం రెంట్ ఇళ్ళల్లో ఉన్నప్పుడు ఇలాగే ఉంటాయి. మన ఓన్ హౌస్ అయితే మనం నీట్గా సపరేట్గా ఒక చిన్న రూమ్ అనేది అరేంజ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ మళ్ళీ కడ్డీలు అయితే ముట్టిస్తున్నాను. ఈ ఇంట్లో పనంతా నేను ఒక్కదాన్నే చేసుకోవాలి, దానికి తోడు పిల్లలతోటి చాలా టఫ్గా ఉంటుంది పూజ చేయాలి అంటే. ఇంకా తెలిసిందే కదా పిల్లలు ఉన్నప్పుడు ఎలా ఉండిద్ది ఏంటి అనేది.
ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట.
పొంగలంటే ఇంకా చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఇక్కడేమో ఇంటి దేవతకి నాగారమ్మ తల్లికి ఇంతవరకు అయితే పూజ అయింది. పొంగల్ అయితే ఇంకా కాలేదు. పొంగల్ అయితే ఇదిగో చూడండి, ఇప్పుడే బెల్లం వేసాను పొంగట్లో, అయిపోవచ్చింది. ఇంకా ఈ పొంగల్ కూడా అయిపోతే ఇంకా అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టేసేయడమే అనమాట. మామూలుగా అయితే పాలు పొంగగానే పాలు పొంగగానే కొబ్బరికాయ కొట్టుకుంటారు. నేను కూడా అలాగే కొట్టేశాను, పాలు పొంగగానే కొబ్బరికాయ కొట్టేశాను. అయిపోయింది. అనుకున్న పని అయితే నేను ఈరోజు చేసేసాను, చాలా సక్సెస్ఫుల్ గా చేశాను. అమ్మవారికి పొంగల్ పెట్టాలనుకున్నా. అది కూడా ఎందుకు వచ్చిందంటే థాట్, అమ్మవారిని పొంగలకని వెళ్ళాము, ఇంకా ఇలాగ మనిషి అయితే చనిపోయారు కదా, ఇంకా ఆ అమ్మవారికి అని తీసిన బియ్యము అవన్నీ కూడా అలాగే ఉండిపోయినాయి. అవి వేస్ట్ చేయడం ఎందుకు, అది కూడా కాకుండా ఇంకా ఆమెను వెనకేయడం ఇష్టం లేదు. ఎందుకంటే రేపు వినాయక చవితి ఉంది కదా, మళ్ళీ వినాయక చవితికి వినాయకుడిని పెట్టేసుకుంటాం కదా, మన ఇంటి దేవతని వెనకేయడం ఎందుకు అని చెప్పేసి ఇంకా మా ఇంటి దేవతకైతే ఈరోజు పొంగల్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. అది సంగతి పొంగల్ పెట్టడానికి రీజన్ ఈరోజు.
ఇంకా ఫైనల్గా పొంగల్ కూడా అయిపోయిందనమాట. ఇంకా పొంగల్ అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర అయితే పొంగల్ పెట్టేసేసాను. పొంగల్ పెట్టేసి హారతి అయితే ఇచ్చాను. ఇంకా సేమ్ ఈ నాగారపమ్మ తల్లి దగ్గర సేమ్ ఇలాగ చేసి ఎలాగైతే చేసుకున్నానో రెగ్యులర్గా ఇంట్లో దేవుళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర కూడా రెగ్యులర్గా చేసే దేవుళ్ళ దగ్గర కూడా పొంగలి పెట్టేసి ఫస్ట్ ఈమెకు పెట్టాలన్నమాట. ఈమెకు పెట్టిన తర్వాత ఇంట్లో దేవుళ్ళ దగ్గర కూడా పొంగల్ పెట్టేసుకొని వాళ్ళకు కూడా హారతి ఇచ్చాను. సేమ్ అండి, హారతి కానీ దీపం కానీ పొంగల్ కానీ ఏది చేసినా కూడా ఫస్ట్ మన ఇంటి దేవతకి చేయాలి. అంటే ప్రతిరోజు కాదండి, ఇలా స్పెషల్గా ఇంట్లో ఇలా అమ్మవారికి పొంగల్ పెట్టుకున్నప్పుడు స్పెషల్గా చేసుకున్నప్పుడు ఫస్ట్ ఆమెకు పెట్టాలి. తర్వాత ఇలా ఇంటి దేవుళ్ళకి ఇది మామూలుగా ఏ ప్రతిరోజు చేసుకునే దేవుళ్ళ దగ్గర అయితే పెట్టుకోవాలంట. తర్వాత అది పొంగల్ కానీ కొంతమంది దద్ కొంతమంది సద్ది అలా పెడుతూ ఉంటారు కదా, అలా ఏది పెట్టినా కూడా ఫస్ట్ ఎవరికైతే పెట్టాలనుకుంటున్నామో వాళ్ళకి పెట్టేసిన తర్వాత ఏ దేవుడికైతే ఫస్ట్ చేయాలనుకున్నామో ఆ దేవుడికి పెట్టేసిన తర్వాత ఇంట్లో దేవుడికి పెట్టుకోవాలన్నమాట.
ఇంకా ఈరోజు నా పూజ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఎందుకు పెట్టాను ఏంటి అనేది కూడా చెప్పాను కదా. అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలి. పూజ అయితే చాలా బాగా జరిగింది, చాలా బాగా చేసుకున్నాను. ఇంక ఈరోజు అయితే అన్నీ బాగా చేశాను అనమాట. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం చేత కావట్లేదేమో కొంతమందికి. ఇట్లా ఒక సింబల్ ఉంటుంది, థమ్ సింబల్, ఆ థమ్ సింబల్ మీద ప్రెస్ చేయాలి. లేకపోతే స్క్రీన్ మీద వేసినా కూడా వీడియోకి లైక్ ఇచ్చినట్టు అయింది ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. Thank you for watching my channel. Bye bye friends. అందరికీ బాయ్ అండి, అందరికీ బాయ్.